తక్కువ వడ్డీకే 3 లక్షలు రైతులకు ఇలాంటి పథకం ఉందని తెలుసా? భారతదేశ ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం వెన్నుముక్క లాంటిది. కానీ ఆ వ్యవసాయాన్ని నడిపించే రైతులు మాత్రం రోజుకో సమస్యని ఎదుర్కొంటున్నారు. పంట సాగుకు కావాల్సిన పెట్టుబడి, విత్తనాలు, ఎరువులు, కూలీ ఖర్చులు అన్నీ పెరిగిపోతుండడంతో పేద రైతులపై ఆర్థిక భారం ఎక్కువవుతుంది. దీనికి తోడు కరువు, అకాల వర్షాలు, ప్రకృతి వైపరీత్యాలు, మార్కెట్లో ధరల ఊగిసలాట అన్నదాతను మరింత కష్టాల్లోకి నెట్టుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ముఖ్యమైన పథకమే వడ్డీ రాయితీ పథకం. ఒక చిన్న రైతుకు పంట సాగు చేయాలంటే 1,00,000 రూపాయల పెట్టుబడి కూడా పెద్ద సవాలే. బ్యాంకుల చుట్టూ తిరగాల్సి రావడం, అప్పుల కోసం చేతులు చాచాల్సిన పరిస్థితి ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో అయితే ఉంది. అలాంటి అవమానాలు రైతులు ఎదుర్కోకుండా ఉండటానికి సులభంగా రుణం తీసుకొని పంట పండించుకునేలా కేంద్ర ప్రభుత్వం వడ్డీ రాయితీ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా రైతులు తక్కువ వడ్డీకే 3 లక్షల వరకు రుణం పొందే అవకాశం లభిస్తుంది. వడ్డీ రాయితీ పథకం అంటే బ్యాంకులు రైతులకు ఇచ్చే వ్యవసాయ రుణాలపై విధించే వడ్డీలో కొంత భాగాన్ని ప్రభుత్వం భరించడం. దీనివల్ల రైతులు సాధారణ వడ్డీ కంటే చాలా తక్కువ వడ్డీ రుణాలైతే పొందుతారు. ఇక కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా రైతులు 3 లక్షల వరకు వ్యవసాయ రుణాలు తీసుకోవచ్చు. ఈ రుణాలపై వార్షిక వడ్డీ కేవలం 7% మాత్రమే ఉంటుంది. ఈ పథకం మొదటిసారిగా 2006-7లో అయితే ప్రారంభమైంది. రైతులకు మరింత ప్రయోజనం కల్పించేందుకు 2009, 2010లో దీనిని సవరించారు. అప్పటి నుంచి దీన్ని సవరించిన వడ్డీ రాయితీ పథకం లేదా మాడిఫైడ్ ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ స్కీమ్ అని పిలుస్తారు. ఈ పథకం కింద రైతులకు ఇచ్చే రుణాలపై 1.5% వడ్డీ రాయితీని ప్రభుత్వం బ్యాంకులకు చెల్లిస్తుంది. దీనివల్ల బ్యాంకులు కూడా రైతులకు తక్కువ వడ్డీకే రుణాలు ఇవ్వగలుగుతున్నారు. ఇక ఈ పథకంలో మరో ముఖ్యమైన ప్రయోజనం సకాలంలో రుణం చెల్లించే రైతులకు లభించే అదనపు రాయితీ. రుణాన్ని సమయానికి తిరిగి చెల్లించిన రైతులకు 3% అదనపు వడ్డీ రాయితీ లభిస్తుంది. దీనివల్ల రైతులు చెల్లించాల్సిన వడ్డీ రేటు సంవత్సరానికి కేవలం 4%కి తగ్గుతుంది. ఇది రైతులకు ఎంతో ఊరట కలిగించే అంశం. వడ్డీ రాయితీ పథకం కేవలం పంట సాగు రుణానికే కాదు, వ్యవసాయ అనుబంధ రంగాలకు కూడా వర్తిస్తుంది. పశుపోషణ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ, ఫిషరీస్ వంటి రంగాలకు తీసుకునే రుణాలపై కూడా ఈ రాయితీ వర్తిస్తుంది. ఈ రంగాల్లో రైతులు 2 లక్షల వరకు రాయితీతో కూడిన రుణాలు పొందవచ్చు. ఈ పథకం ద్వారా రైతులకు లభించే ప్రధాన ప్రయోజనాలు చాలా ఉన్నాయి. Kisan Credit Card ద్వారా 3 లక్షల వరకు రుణం తీసుకునే అవకాశం ఉంటుంది. బ్యాంకులు విధించే వడ్డీలో కొంత భాగాన్ని ప్రభుత్వం భరిస్తుంది. సకాలంలో చెల్లిస్తే వడ్డీ మరింత తగ్గుతుంది. ఇక తక్కువ వడ్డీ కారణంగా రైతులపై ఆర్థిక భారం తగ్గుతుంది. ఈ పథకానికి అర్హతలు కూడా సులభంగానే ఉన్నాయి. 18 నుంచి 75 ఏళ్ల మధ్య వయసు కలిగి వ్యవసాయం చేస్తున్న రైతులు అర్హులు. సొంత భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులు, షేర్ క్రాపర్స్, లీజుదారులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. పాడి రైతులు, చేపల రైతులు, ఇక కోళ్ల పెంపకం చేసే రైతులు కూడా ఈ పథకం కింద లబ్ధి పొందవచ్చు. వ్యక్తిగత రైతులతో పాటు స్వయం సహాయక సంఘాలు, జాయింట్ లయబిలిటీ గ్రూపులు కూడా అర్హులే. ఇక వడ్డీ రాయితీ పథకానికి ప్రత్యేకంగా అప్లికేషన్ పెట్టాల్సిన అవసరం లేదు. రైతులు బ్యాంకులో వ్యవసాయ రుణం కోసం దరఖాస్తు చేసినప్పుడు ఈ పథకాన్ని నిబంధనలు ఆటోమేటిక్గా వర్తిస్తాయి. ఎక్కువగా ఈ రుణాలు Kisan Credit Card ద్వారా మంజూరు చేస్తారు. ఇక సమీపంలో బ్యాంకు శాఖను సంప్రదిస్తే పూర్తి వివరాలు అయితే లభిస్తాయి. ఇక Kisan Credit Card పొందడం కూడా చాలా సులభం. దగ్గరలోని బ్యాంకు శాఖకు వెళ్ళి ఒక్క పేజీ అప్లికేషన్ ఫామ్ నింపితే సరిపోతుంది. అవసరమైన పత్రాలు సమర్పించిన తర్వాత బ్యాంకు అధికారులు కార్డునైతే జారీ చేస్తారు. ఇప్పుడు చాలా బ్యాంకులు అయితే ఆన్లైన్లో కూడా Kisan Credit Card కోసం అప్లై చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. సో ఈ కార్డును ఉపయోగించి రైతులు అవసరమైనప్పుడు ఎప్పుడైనా డబ్బు విత్డ్రా చేసుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఈ పథకం ఎంత కీలకమో గణాంకాలే చెప్తున్నాయి. ఇక ప్రస్తుతం కోట్లాది కిసాన్ క్రెడిట్ కార్డుల ఖాతాలు కూడా ఉన్నాయి. ఇక వ్యవసాయ రుణాల పరిమాణం ఏటా పెరుగుతుంది. ఇది రైతులకు రుణ లభ్యత పెరిగినప్పుడు స్పష్టం చేస్తుంది. చిన్న సన్నకారు రైతులకు కూడా ఈ పథకం ఎంతో ఉపయోగపరంగా ఉంటుంది. ఇక మొత్తంగా చెప్పాలంటే వడ్డీ రాయితీ పథకం రైతులకు ఒక బలమైన ఆర్థిక ఆధారం. తక్కువ వడ్డీకే రుణాలు లభించడం వల్ల రైతులు పెట్టుబడులు పెట్టగలుగుతున్నారు. అధిక దిగుబడి సాధించే అవకాశం కలుగుతుంది. ఇక సకాలంలో రుణాలు చెల్లించే అలవాటు పెరుగుతుంది. అన్నదాత ఆర్థికంగా నిలదొక్కునేలా చేయడమే ఈ పథక అసలు లక్ష్యం. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడంలో వడ్డీ రాయితీ పథకం కీలక పాత్ర పోషిస్తుంది.